నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. పొగాకు సాగు లాభాలు బాగు. ప్రతి ఏటా జిల్లాలో పెరుగుతున్న పంట విస్తీర్ణం. ఈ ఏడాది 2302 ఎకరాల్లో సాగు చేస్తున్న రైతులు టొబాకో కంపెనీలతో ముందుగానే ఒప్పందం. గతేడాది క్వింటాలుకు 9600 పలికిన ధర. జిల్లాలోని రైతులంతా అలవాటుగా వరి పంట సాగు చేస్తుంటే బోధన్ డివిజన్లోని కొంతమంది రైతులు మాత్రం లాభాలిచ్చే ప్రత్యామ్నాయ పంటల వైపు చూస్తున్నారు. ప్రతి ఏటా యాసంగి సీజన్లో పొగాకు, టొబాకో ను సాగు చేస్తూ లాభాలను ఆర్జిస్తున్నారు. రెంజల్, బోధన్, నవీపేట్, కోటగిరి మండలాల పరిధిలోని పలు గ్రామాల రైతులు ఈ పంటను నమ్ముకుని ఎకరాలకెకరాల్లో పొగాకును సాగు చేస్తున్నారు. రైతులు ఆసక్తి చూపడంతో జిల్లాలో ప్రతి సంవత్సరం టొబాకో సాగు విస్తీర్ణం పెరుగుతూ వస్తోంది. గతేడాది 2225 ఎకరాల్లో సాగు చేయగా ఈ ఏడాది 2302 ఎకరాల్లో సాగు చేశారు. అయితే బోధన్ డివిజన్లోని కందకుర్తి, నీల, రెంజల్, కోటగిరి, బోర్గాం, సాటాపూర్, తాడ్బిలోలి, హంగర్గా, కొప్పర్గా గ్రామాల్లో ఈ పొగాకు పంటను యాసంగి సీజన్లో సాగు చేయడం ఆనవాయితీగా మారింది. తరాల నుంచి సాగు చేసే రైతులు చాలామంది ఉన్నారు. అయితే అక్టోబర్, నవంబర్ నెలల్లో పంటనారు పోసి మొక్కలుగా ఎదిగిన వాటిని నాటుతారు. మొక్కలు బాగా ఎదిగి ఆకులు పెద్దవిగా మారేందుకు ఎకరానికి 7 నుండి 8 బస్తాల యూరియాను చల్లుతారు. 3 నెలల్లో చేతికి వచ్చే ఈ పంట ఒక ఎకరానికి 10 నుండి 12 క్వింటాళ్ల దిగుబడినిస్తుంది. మరో నెల రోజుల్లో పంట ఆకులను కోయనున్నారు. ఎకరాకు 50,000 పెట్టుబడి. పొగాకును సాగు చేసే రైతులకు ఎకరానికి దాదాపుగా 50,000 వరకు పెట్టుబడి ఖర్చు అవుతోంది. అయితే టొబాకో కంపెనీలతో ముందుగానే ఒప్పందం చేసుకున్న తర్వాతే ఈ పంటను సాగు చేస్తారు. పంట చేతికి రాగానే ఐటీసీ, బీఎస్టీ, అగ్రి లాంటి కంపెనీలకు విక్రయిస్తారు. క్వింటాలుకు 9,500 వరకు కంపెనీలు కట్టివ్వడంతో రైతులకు అనుకున్నదానికంటే ఎక్కువ లాభం వస్తోంది. ఎకరానికి 10 క్వింటాళ్లకు పైగా దిగుబడి వస్తుండడంతో పెట్టుబడి పోను దాదాపు 40,000 దాకా ఆదాయం వస్తోంది. కంపెనీలకే కాకుండా కందకుర్తి, రెంజల్, కొప్పర్గా, సాలూర క్యాంపు, మహారాష్ట్రలోని వివిధ ప్రాంతాల్లోని మార్కెట్లలో కూడా రైతులు పొగాకును విక్రయిస్తున్నారు. డిమాండ్ కూడా పెరుగుతుండటంతో బోధన్ డివిజన్లో దీని సాగు విస్తీర్ణం క్రమంగా పెరుగుతోంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.